మనోజ్ పెళ్లి విషయంలో బాలు చాలా కోప్పడి గుడి నుంచి అలిగి వచ్చేస్తాడు. మీనా ఏమో బాలు వెనకలనే వచ్చేస్తుంది. రండి ఇంటికి వెళ్దాం, కాస్త మనశ్శాంతిగా ఉంటుంది, ఇక్కడ వద్దు అని చెప్తున్నా కూడా బాలు మీనాని కోప్పడి పంపించేస్తాడు. ఇక మీనా ఏమో చూసుకోకుండా నీళ్ళల్లో పడిపోతుంది. ఇక కేకలు వేస్తూ ఉంటే బాలు మీనా పడడంతోనే భయం మొదలైపోతుంది. అంటే వాళ్ళ అన్నయ్య పడిపోయింది, చనిపోయింది మొత్తం ఒక్కసారిగా గుర్తు చేసుకుంటాడు. అదే భయం పట్టేసుకుంటుంది బాలుకి. ఇంక వెంటనే నీళ్ళలో దూకి మీనాని మొత్తం వెతికి మరీ ఎలాగోలా మొత్తానికి పట్టుకొని బయటకైతే తీసుకొని వస్తాడు. ఆల్మోస్ట్ బాలు ప్రాణం పోయింది అన్నంతగా అయితే బాలు బాధపడిపోతూ ఉంటాడు మీనా విషయంలో. మీనాని ఎంతో ట్రై చేసినా కూడా కళ్ళు తెరవకపోవడంతో ఒక్కసారి మీనా కళ్ళు తెరువు మీనా, నన్ను చూడు మీనా అంటూ బాలు బతిమలాడుకుంటూ ఉంటాడు మీనాని. అయితే మీనా నీళ్ళన్నీ కక్కిచ్చేసరికి ఒక్కసారిగా కళ్ళు తెరవడంతో బాలు ప్రాణం తిరిగి వచ్చినట్టుగా అనిపించి మీనాని గట్టిగా పట్టేసుకుంటాడు, కౌగిలించుకుంటాడు. నా ప్రాణం నాకు ఇప్పుడు తిరిగి వచ్చినట్టుందిగా మీనా, నీకు నేను కోటలా ఉంటాను, నిన్నెక్కడికి పోనివ్వను, నీకేమీ కానివ్వను, భయపడకు, నేనున్నాను నీకు అంటూ బాలు మీనాకి ధైర్యం చెప్తూ ఉంటాడు. బాలు మీనాని ఎంతగా ఇష్టపడుతున్నాడో, ఎంతగా ప్రేమిస్తున్నాడో ఈ సీన్తోనే మీనాకి అర్థమైపోయింది. బాలు మీనాని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాడని తెలుసుకుంది మీనా. మీనా లేకపోతే బాలు ఉండలేడు అన్న నిజం కూడా మీనా అయితే తెలుసుకుంది. వీళ్ళిద్దరైతే మొత్తానికి ఒకటిగా కలిసిపోయారు.